సో చాలా తక్కువ సేపు చెప్తాను, గొంతు బాగాలేదు. కానీ childhood is a precious time. మన లైఫ్ టైంలో ఇలాంటి టైం రాదు. కానీ చిల్డ్రన్ ఉన్నప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది, ఎన్నో టెన్షన్లు ఇప్పుడే ఉంది, మంచిగానే చదవాలి, 10th pass అయితేనే, 10th మంచిగానే టాప్ చేస్తేనే ఫ్యూచర్ ఉంటుంది, 10th లేకపోతే ఇంకా ఏం లేదు అని పేరెంట్స్ టీచర్స్ చెప్తారు. 10th అయిపోగానే ఇంకా ఏం చెప్తారు, ఇంటర్ అని చెప్తారు, +2 అని చెప్తారు. సో +2 అయిపోగానే ఏం చెప్తారు, అసలు బ్రేకే ఉండదు, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక మంచి కాలేజ్ దొరకాలి. మంచి కాలేజ్ కంప్లీట్ కాకముందు కాంపిటీషన్ స్టార్ట్ అయిపోతుంది సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ నుంచి. ఎవరికి ఎక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్ అయింది, లేకపోతే ఎవరు నెక్స్ట్ హైయర్ స్టడీస్కి ఎక్కడ సెలెక్ట్ అయ్యారు. సో అట్లాంటి ఏ ఫీల్డ్ తీసుకున్నా అసలు పరీక్ష అంటే నిరంతరం ప్రక్రియ, ఎండ్లెస్. సో కాబట్టి పిల్లల మీద చాలా ప్రెషర్ ఉంటుంది. సో ఇక్కడ నేను చెప్పాల్సిన ఒకటి అనుకున్నా, ఈ ప్రెషర్స్ మనం చిన్నప్పుడు ఉంటే మనకి ఎలా అనిపిస్తుంది అంటే, వామో ఇంతకన్నా బ్యాడ్ లైఫ్ మనకి ఉండకపోవచ్చు, పెద్ద అయిపోతుంది ఎంత బాగుంటుంది అని. కానీ నేను ఒక్కటే మీకు చెప్పాలనుకుంటున్నా, చిన్నప్పుడు మనం ఏమైనా తప్పు చేస్తాము, ఏదైనా బ్యాడ్ ఎగ్జామ్ రాస్తాము, ఏదైనా చిన్న ఏదైనా చేసినా కూడా ఆ ప్రభావం మాత్రం, ఆ ఇంపాక్ట్ మాత్రం మా వరకే ఉంటుంది. కానీ పెద్ద అయిపోయిన తర్వాత ఏమవుతుంది? మనం ఏమైనా నిర్ణయం చేసినా, ఏమైనా మంచి పని చేసినా, తప్పు పని చేసినా దానికి ప్రభావం చాలా మంది మీద ఉంటుంది. సో మనం ఉద్యోగంలో ఏమైనా తప్పు చేస్తే ఒక 100 మంది అఫీషియల్స్ కానీ ఎంప్లాయీస్ కానీ దాని మీద ప్రభావం ఉండొచ్చు. సో మంచి చేస్తే మంచి అవుతుంది, తప్పు చేస్తే అందరి మీద అవుతుంది. సో మన పని వల్ల ఎంతమందికి ఏదో ఒకటి జరుగుతుంది అంటే ఆ భారం కన్నా ఎక్కువ భారం ఏమీ లేదు. సో చిన్నప్పుడే మనం చాలా హైగా చాలా హ్యాపీగానే ఉంటాము. యాక్చువల్లీ పెద్ద అయిన తర్వాత ఇది అంతా మనకి గుర్తుకి వస్తుంది, అవునా కాదా? సో చిన్నప్పుడే మీరు లైఫ్ని మంచిగానే ఎంజాయ్ చేయాలి. ఉన్న పరీక్షని కూడా మీరు లెర్న్ చేస్తూ దాని నుంచి ఏదో ఒక లెసన్ తీసుకుంటూ ముందుకు పోవాలి. టీచర్స్, పేరెంట్స్కి కూడా విజ్ఞప్తి, ఇది ఒక టాస్క్ కానీ that is not life and death. So ఒకటే కాకపోతే ఇంకేదైనా మంచిగానే చేస్తారు. సో పిల్లలకి ఆ సెన్స్ ఆఫ్ మెచ్యూరిటీ, అంటే ప్రెషర్ కాకుండా సెన్స్ ఆఫ్ మెచ్యూరిటీ మనం ఇవ్వాల్సిందే. ఇంకొకటి, ఇప్పుడు పిల్లలు కూడా చాలామంది ఏమనుకుంటారు అంటే, ఇక్కడ బహుశా అందరూ ప్రైవేట్ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారు, అయినప్పటికీ నేను ఒకటి చెప్పాలనుకున్నా, మనకి ఏదైనా తప్పులు చేస్తే పిల్లలు బయట ఎక్కడైనా పోయి తప్పులు చేస్తే అందరు ఏమంటారు, పేరెంట్స్ నేర్పించలేదు, టీచర్ నేర్పించలేదు అని అంటారు. కానీ ఇప్పుడు ఉన్న సమాజంలో సోషల్ మీడియా కానీ మీడియా ప్రభావం కానీ ఆ పరిస్థితి దాటిపోయింది. అసలు ప్రభావం 80% అని మనం అనొచ్చు. ఈరోజు చూస్తే చాలా మంది అంటే టెర్రరిస్ట్ అయినా ఇంకా బాంబ్ బ్లాస్ట్ చేసిన వాళ్ళు ఉన్నా అసలు వాళ్ళ పేరెంట్స్కి చూస్తే చాలా దయాభావం వస్తుంది. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఎప్పుడు చెప్పలేదు పో బాంబ్ బ్లాస్ట్ చేయమని, కానీ పిల్లలు అలా పెద్ద అయినాక చేశారు. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ గురువులు కానీ వాళ్ళ వంతు వాళ్ళు 100కి 100% మంచి సంస్కారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కానీ పిల్లలు కూడా అంటే చిన్నమున్నాము ఏం కాదు అని అనుకోకుండా వాళ్ళు ఆ సంస్కారంని గ్రహిస్తూ మంచి వ్యక్తి అవ్వడానికి కూడా పిల్లల వైపు కూడా ఈ భారం ఉంది. సో అందుకే చాలామంది అంటారు ఇది ఫిల్మ్ సొసైటీ కాబట్టి నేను ఒకటి మూవీ సజెస్ట్ చేస్తాను, పిల్లలకి తప్పకుండా చూపించాలి. ఆ మూవీ పేరు నిల్ బట్టా సన్నాటా. సో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మనం ఎస్పెషలీ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో మనం చూపించాము. దాంట్లో ఆ స్టోరీలో క్లుప్తంగా చెప్తాను ఏంటంటే, ఒక తల్లి చాలా మంది ఇంటిలో తిరిగి మంచి వాళ్ళ ఇంటిలో తిరిగి పని మనిషిగా పని చేస్తుంది, వంట చేస్తుంది, ఇది క్లీనింగ్ చేస్తుంది. సో తన కూతురు మంచిగానే చదవాలి, ఎందుకంటే తను 10th pass కాలేదు కాబట్టి తన కూతురు మంచిగా చదవాలని తనకి ఒక్కటే ఒక కోరిక జీవితం అంతా. తండ్రి లేదు. సో తల్లి ఎంత కష్టపడి ఆ అమ్మాయిని చదివించడానికి ప్రయత్నం చేసినా అమ్మాయి ఏం చెప్తుంది? డాక్టర్ వాళ్ళ కూతురు డాక్టర్ అవుతారు, ఇంజనీర్ వాళ్ళ కూతురు ఇంజనీర్ అవుతారు, నువ్వు పని మనిషి కదా అమ్మా, నీ కూతురు నేను పని మనిషినే అవుతాను. సో కాబట్టి నేను చదివినా చదవకపోయినా ఏం కాదు. సో తను చదువుతలేదు. సో ఆ పరిస్థితిలో ఆ తల్లి ఏం చేసింది, చివరి దశలో ఏం చేసింది అంటే అదే స్కూల్లో తను కూడా ఒక ప్రభుత్వం పాఠశాల అది, అదే స్కూల్లో మళ్ళీ తను అడ్మిషన్ తీసుకొని తను కూడా 10th పరీక్ష రాసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ స్కూల్లో ఇంకొక అబ్బాయి ఉన్నారు, అతను అనాథ అబ్బాయి, అతనికి తల్లిదండ్రులు ఎవరు లేరు. ఆ అబ్బాయి ఏం చేస్తున్నారు, ఒక కార్ మెకానిక్ షాప్లో చిన్నగా ఏదో క్లీనింగ్ పని నైట్ చేస్తూ డే అంతా స్కూల్కి వచ్చి చదువుతున్నారు. అతను చాలా బాగా చదువుతారు. సో ఈ తల్లి ఏం చేస్తుంది, ఆ అబ్బాయితో అమ్మాయిని కూర్చోపెట్టి అబ్బాయికి రోజు ఫుడ్ పంపిస్తూ అబ్బాయికి బాగా దగ్గర మెచ్చుకుంటూ నా అమ్మాయిని కూడా మీలాగా మంచి సంస్కారం మంచి బుద్ధి నేర్పించండి అని చెప్తుంది. సో అలాగే వాళ్ళ ఇద్దరు మంచి ఫ్రెండ్, ముగ్గురు మంచిగా ఫ్రెండ్స్ అయిపోయి లాస్ట్కి అందరు కూడా 10thలో ఈ తల్లి పాస్ అవుతుంది, తన కూతురు కూడా చాలా బాగా ఫలితాలు తెచ్చుకుంటుంది. లాస్ట్ సీన్ ఏంటంటే, ఆ మూవీది లాస్ట్ సీన్ ఏంటంటే ఆ అమ్మాయి ఒక ఐఏఎస్ యూపీఎస్సి ఎగ్జామ్లో ఒక ఐఏఎస్ పరీక్షలో తను ఇంటర్వ్యూలో కూర్చున్నది, అదే లాస్ట్ సీన్. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, మనం చాలాసార్లు మనకి మంచి జరిగేటప్పుడు, మంచి బట్టలు ఉన్నప్పుడు, మంచి ఇల్లు ఉన్నప్పుడు, మంచి తిండి ఉన్నప్పుడు మనం అసలు గమనించము. 100 సార్లు మనం స్కూల్ బ్యాగ్ కానీ పెన్సిల్ బాక్స్ కానీ మర్చిపోయి వస్తాము, కొత్త కొత్త తెచ్చుకుంటాము. మన తల్లిదండ్రులు మన కుటుంబం మన కోసం మంచి చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఇది మనకి మంచి అవుతుంది అని మనం అనుకోము. పిల్లలు ఇది గమనించాలి. కానీ చిన్నగా ఎక్కడైనా చేదు అలవాటు, పేరెంట్స్కి ఏదో కొంచెం అలవాటు ఉండొచ్చు, దానివల్ల పిల్లలకి కొంచెం అలవాటు వస్తే ఇది మార్చండి అని చెప్తే ఇమ్మీడియట్గా మన పేరెంట్స్ ఇట్లా ఉన్నారు కాబట్టి మేము ఇట్లా ఉన్నామని చెప్తాము. సో మంచి సంస్కారం మనం తెచ్చుకోవాలి, ఇలాంటి మనం ఉండకూడదు. అంటే మన పేరెంట్స్ ఎంత కష్టపడి ఇంతవరకు వచ్చారు, మన టీచర్స్ ఎంత కష్టపడి మనకి ఇక్కడ వరకు తీసుకొని వచ్చారు, అదే మనము గమనిస్తూ గ్రహిస్తూ ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. సో పిల్లలకి కూడా అందరికీ request, so you are children, కానీ ఈరోజు మీరు చేసే టుడే నుంచి మీ టుమారో, అందరూ టుమారో డిసైడ్ అవుతుంది. కాబట్టి enjoy with sensibility, with maturity and with responsibility. Thank you.
Thank you, ma'am. Thank you. ఇప్పుడు మనం మొదట మేడం.